హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఒక సిస్టర్ ఎప్పటి నుంచో అడుగుతున్నారు, కట్ వర్క్ ఇచ్చినప్పుడు బ్యాక్ పార్ట్లు ఇలా కట్టిస్తాం కదా, ఆ కట్టు దగ్గర పైకి ఎత్తినట్టు వస్తుందక్క, అలా ఎత్తినట్టు రాకుండా ఉండటానికి ఒక ఏదైనా ఒక చిన్న టిప్ అయితే షేర్ చేయమని. సో ఎలాగో నేను కట్ వర్క్ బ్లౌజ్ కుడుతున్నాను కాబట్టి ఆ టిప్ కూడా షేర్ చేస్తాను. కానీ నేను ఇక్కడ హ్యాండ్ కూడా డిజైన్ ఇచ్చానండి, ఇవన్నీ చూపిస్తే చాలా టైం పడుతుంది వీడియోలో. కాబట్టి ఫస్ట్ వచ్చేసి నేను హ్యాండ్స్ అయితే చూపించేస్తాను, కటింగ్ స్టిచ్చింగ్ రెండు కూడా. నెక్స్ట్ వచ్చే వీడియోలో ఈ కట్ వర్క్కి ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలో కూడా చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ఇప్పుడైతే మనం హ్యాండ్స్ అయితే కట్ చేసుకుందాము. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. అసలు మనకి కట్ వచ్చిన చోట పైకి ఎత్తినట్టు రాదండి, అంటే మనకి ఫోల్డింగ్ అవ్వదనమాట. ఇది వచ్చేసి హ్యాండ్స్ కోసం తీసుకున్న క్లాత్ ఐరన్ చేసేసాను పిండేసి. సో ఫోర్ ఫోల్డింగ్ చేసేసుకుని పక్కన పెట్టేస్తాను. ఈ హ్యాండ్ కట్ చేయడానికి ఖచ్చితంగా మీరు పేపర్ కటింగ్ అయితే చేసుకోవాలి, లేకపోతే అనవసరంగా క్లాత్ అనేది వేస్ట్ అవుతుంది. పఫ్ కోసం నేను శారీలోంచి ఒక పావు మీటర్ వరకు, పావు మీటర్ కన్నా ఎక్కువే తీసుకున్నాను, మొత్తం ట్వెల్వ్ ఇంచెస్ అయితే తీసుకున్నాను. సో మీకు శారీ చిన్నగా అవుతుంది అనుకుంటే ఎంత అయితే కట్ చేసామో అంతా వేరే కలర్ క్లాత్ తీసుకుని, పాలిస్టర్ క్లాత్ తీసుకుని మీరు యాడ్ చేసేసుకోవచ్చు, ప్రాబ్లం ఏముండదు. అయితే ఒక పేపర్ తీసుకుని, ఎలాగో నాకు పేపర్ అనేది స్ట్రైట్గానే ఉంది, ఒక పావు ఇంచ్ అనేది మనం హ్యాండ్కి దగ్గర బోర్డర్ వచ్చింది తిప్పేసుకుంటే సరిపోతుంది కాబట్టి ఒక పావు ఇంచ్ అయితే తీసుకున్నాను. హైట్ వచ్చేసి పదిన్నర తీసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసుకుని ఇలాగ స్ట్రైట్గా లైన్ అయితే వేశాను. చూడండి నేను ఎలాగైతే స్ట్రైట్గా లైన్ వేశానో అలా వేసేసాను మీరు కూడా. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజు నాకు పావుతొక్కు ఆరు వచ్చింది, ఎందుకంటే నేను తీసుకున్న ఆది బ్లౌజు షార్ట్ హ్యాండ్స్ అండి, ఇది త్రీ మనకి ఎల్బో హ్యాండ్స్ కాబట్టి నేను మెజర్మెంట్ తోటి తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనకి ఆర్మ్ లూజ్ అనేది కావాలి. ఆర్మ్ లూజ్ తెలుసుకోవాలంటే పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. నాకు ఎనిమిది ఇంచులు వచ్చింది. మన ఛానల్ రూల్ ప్రకారం ఎనిమిది ఇంచులు వస్తే చంక డౌన్ అనేది అంటే హ్యాండ్ డౌన్ అనేది మూడు పావు తీసుకోవాలి. ఏడో నెంబర్ వస్తే మూడు ఇంచులు, తొమ్మిదో నెంబర్ వస్తే మూడున్నర. సో కరెక్ట్గా వచ్చిందో లేదో ఇటు అటు కూడా చూసుకోండి. ఒక్కొక్కసారి మనకి తెలియకుండానే మనకి ఎల్ స్కేల్ అనేది సరిగ్గా పెట్టకపోతే అలా వస్తుందన్నమాట. చూడండి కొంచెం క్రాస్ వచ్చింది కదా, ఈ క్రాస్ అనేది డౌన్ ఎక్కువ అయిపోవడం వల్ల ముడతలు వస్తాయన్నమాట. ఇప్పుడు ఎయిట్ ఇంచెస్కి ఇక్కడ మార్కింగ్ వేసేసాను ఇలాగా. తర్వాత ఈ ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు క్రాస్గా అయితే ఇలాగా లైన్ వేస్తున్నాను, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. సో ఇది కూడా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ ఉంచేసుకుని ఇలా వన్ ఇంచ్ ఉంచుకుని హ్యాండ్ కర్వ్ అనేది తీసేసుకోండి. ఇలా నీట్గా హ్యాండ్ కర్వ్ తీసుకోండి. అయితే దీనికి లోతు ఇప్పుడు తీయాల్సిన అవసరం లేదండి, కుట్టేటప్పుడు తీసుకోవచ్చు. నేను చూపిస్తున్నాను ఇలాగ ముప్పావు ఇంచు లోతు అనేది తీసేసుకుంటే సరిపోతుంది. కానీ ఇప్పుడు తీసుకుంటే మీరు బాగా కన్ఫ్యూజ్ అయిపోయి అది ఉల్టా పడిపోతుంది అనమాట. ఒక్కసారి ఇది డిజైనర్ బ్లౌజ్ కాబట్టి మనకి ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇప్పుడు నాకు శారీలో తీసుకున్న క్లాత్ అనేది ఎంత వచ్చిందో చూద్దాం. రెండు వైపులా ఆరు ఆరు ఇంచులు అయితే వస్తుందండి క్లాత్. అదే ఇంచెస్ ఇక్కడ తీసుకుంటే నాకు ఈ పార్ట్ మొత్తం కూడా హ్యాండ్ పార్ట్ మొత్తం కూడా మనకి ఈ శారీ పీసు ఉంది కదా, ఆ కలర్ అనేది ఉంటుంది. సో ఇప్పుడు ఆర్మ్ లూజ్ దగ్గర ఒక వన్ ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్గా లైన్ వేసుకోవాలి. కింద దాకా వేసుకోకూడదు. మనం ఎక్కడైతే ఆరు ఇంచులకి మార్కింగ్ వేసామో అక్కడ దాకా వేసుకుంటే ఈ ఆరు ఇంచుల పార్ట్ మొత్తం కూడా శారీలో తీసిన కట్ చేసిన పీస్ వస్తుంది, కిందంతా బ్లౌజ్ పీస్ వస్తుంది, బార్డర్ వస్తుంది కదా అది. సో ఇది అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత ఇలా నీట్గా కట్ చేసేయండి. చూడండి, ఇక్కడ కూడా అంతే, ఇక్కడ ఇలాగా కట్ చేసేయటమే. యాజ్ టీజ్గా పేపర్ కటింగ్ ఖచ్చితంగా చేయాలి, లేకపోతే మనకి క్లాత్ అనేది వేస్ట్ అయిపోతుంది. సో ఇది మార్కింగ్ వేసేసుకుందాము. పైన పార్ట్ మొత్తం కూడా బ్లౌజ్లో కట్ చేసిన పీసు, కింద పార్ట్ మొత్తం కూడా బ్లౌజ్ పీసు. సో ఇప్పుడు వచ్చేసి మనం లైనింగ్ క్లాత్ని కట్ చేసేసుకుందాం. ఇక్కడ లైనింగ్ క్లాత్ ఫోర్ ఫోల్డింగ్ చేశాను. ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా లేవు, ఎల్ స్కేల్ సహాయంతో మార్కింగ్ వేసుకుని కట్ చేసేసుకుందాం. ఎలాగో ఖర్చులతో కలిపి అంతా కలిపి మనం పేపర్ మీద కట్ చేసాం కాబట్టి మనం యాజ్టీజ్గా పేపర్ పెట్టేసి కట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కట్ చేసేద్దాం. ఫోర్ లేయర్స్ అనేవి కరెక్ట్గా రావాలి. ఇక్కడ పెట్టేసుకుని ఇలా నీట్గా పెట్టేసుకుని ఇక్కడ కూడా అంతే, ఇలాగా మనకి ఇక్కడ క్రాస్గా కట్ చేసాం కదా వీ షేప్ అనేది, మళ్ళీ మనం జాయిన్ చేస్తాం కాబట్టి కొంచెం ఖర్చు ఎక్కువ పెట్టుకోవాలి. సో ఇప్పుడు నేను ఖర్చు పెట్టుకుని కట్ చేస్తాను. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి ఎగస్ట్రా ఖర్చు మనకి. ఇక్కడ ఒక పావించ్ అంత ఎగస్ట్రా పెట్టుకుంటే మన ఖర్చులోకి వెళ్ళిపోతుంది. కట్ చేసాం కదా అక్కడ, మళ్ళీ మనం జాయిన్ చేస్తాం కదా డిజైన్ కోసం, అందుకనమాట. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం ఇలా నీట్గా. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ పై పార్ట్. పై పార్ట్ కోసం శారీలోంచి ట్వెల్వ్ ఇంచెస్ తీసాను. అంటే ఒక హ్యాండ్కి సిక్స్ ఇంచెస్, ఇంకొక హ్యాండ్కి సిక్స్ ఇంచెస్. అయితే ఇక్కడ కలర్ అనేది డిఫరెంట్ వచ్చింది కదా, అది కట్ చేసేద్దాము, మళ్ళీ మనకి నీట్గా కనిపించదు. ఎంతైతే కట్ చేసామో మనం శారీలోంచి పీసు, అంత పీస్ అనేది వేరే colour, same colour cloth polyester దొరుకుతుంది. అది జాయిన్ చేసుకుంటే మీకు శారీ అనేది చిన్నగా అవ్వదు, అది ఎలాగో లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి బయట కూడా కనిపించదండి. సో ఇలాగా చూడండి, ఫోల్డింగ్స్ అనేవి కరెక్ట్గా చేసుకోండి, మళ్ళీ అటు ఇటు చేసుకుంటే మాత్రం పాడైపోతుంది బ్లౌజ్ అనేది. లైనింగ్ కూడా వేసుకోవాలన్నమాట. వీటికి బాగా పల్చగా ఉంది కదా క్లాత్ అనేది, లైనింగ్ ఖచ్చితంగా వేసుకోవాలి. లైనింగ్ వేసుకుంటేనే బాగుంటుంది. ఇలాగ ఫోల్డింగ్ చేసుకుని సగాన్ని కట్ చేసేస్తాను. చూడండి, ఇక్కడ వరకు మనకి హ్యాండ్, రియల్ హ్యాండ్ వస్తుంది, మిగతాదంతా పఫ్ కావాల్సిన క్లాత్ అనమాట. చాలా బాగా వస్తాయి ఫ్రిల్స్ అనేవి. ఇక్కడ ఇక్కడ క్రాస్గా కట్ చేసేస్తాను, కానీ ఇప్పుడు కట్ చేయను, కుట్టేటప్పుడు కట్ చేస్తాను. ఇప్పుడే కట్ చేసామంటే మొత్తం పాడైపోతుంది పీస్ అనేది. సో ఇప్పుడు నేను దీన్ని సగానికి ఫోల్డ్ చేసి కట్ చేసుకుంటానండి. ముందైతే ఈ పీసు లైనింగ్ కావాలి కదా మనకి, లైనింగ్ కోసము ఇలా పెట్టేసుకుని కట్ చేసుకుంటే లైనింగ్ వేసుకోవచ్చు. లైనింగ్ వేసుకోకపోతే మనకి ఒంటికి అతుకుపోతుంది అనమాట, క్లాత్ స్వభావం అలా ఉంది.
ఇలా నీట్గా కట్ చేసేయండి. చూడండి, ఇలా మార్కింగ్ వేసాం కదా. అయితే కింద కూడా మార్కింగ్ ఎక్కువ వేసుకున్నానండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కింద కూడా మార్కింగ్ ఎక్కువ వేసుకోవాలి ఖర్చుతో కలిపి. నేను మార్కింగ్ వేసుకునేటప్పుడే ఎక్కువ వేసుకున్నాను, ఎందుకు ఖర్చులు కావాలి కదా అందుకుని. సో ఇది కూడా అయిపోయింది. లోత్ అనేది కుట్టేటప్పుడు తీస్తాను. ఈ మిడిలో టక్ ఇచ్చేసేయండి, షోల్డరు టక్ అని తెలియడానికి. అయిపోయిందండి. ఇది అయిపోయిన తర్వాత ఇలా నీట్గా పెట్టేసుకుని మనం సగానికి ఫోల్డ్ చేసుకున్నాం కదా, కట్ చేసేసుకుంటే టూ హ్యాండ్స్ అయితే రెడీ అయిపోతాయి మనకి. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని ఇలా కట్ చేసేసేయండి. మనకి టూ హ్యాండ్స్ అనేవి రెడీ అయిపోతే పక్కన పెట్టేద్దాం ఇలాగా. సో ఇప్పుడు అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేద్దాం కింద పార్ట్ అనేది. పైన పార్ట్ వచ్చేసి మనకు వచ్చింది, నెక్స్ట్ వచ్చేసి కింద పార్ట్. సో ఇప్పుడు బ్లౌజ్ పీస్ తీసేసుకుని కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇది మనకి బుటాస్ అనేవి స్టాండింగ్ పొజిషన్లో ఉన్నాయి, ఉల్టా రాకుండా చూసుకోవాలి. సో దీన్ని నేను ఇలాగా కరెక్ట్గా పెట్టుకుని ఇక్కడ ఇలా పెట్టేసుకుని ఇక్కడ కట్ చేస్తున్నాను దీనికి. సో ఇది అయిపోయింది. మనకి లైనింగ్ క్లాత్కి జాయింట్లు పడతాయండి, ప్రాబ్లం లేదు. ఒరిజినల్ క్లాత్ మనకి ఎక్కువే ఉంది కాబట్టి జాయింట్లు పడవు. సో ఇది అయిపోయిందండి. నెక్స్ట్ స్టిచ్చింగ్ వీడియో చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సో ఇప్పుడు వచ్చేసి ఒరిజినల్ క్లాత్ పెట్టేసాను, వీ షేప్ ఉన్న ఒరిజినల్ క్లాత్. దీన్ని ఇలా కింద పెట్టేసి స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోయి తిప్పేయాలి. తర్వాత పైపింగ్ వేసుకోవచ్చు కావాలనుకుంటే, మీరు కుట్టేసిన తర్వాత కూడా పైపింగ్ వేసుకోవచ్చు, లేకపోతే ఇప్పుడైనా వేసుకోవచ్చు పైపింగ్ అనేది. ఇప్పుడు మొత్తం కూడా టాప్ స్టిచ్ వేస్తున్నాను లైనింగ్ మీద పడేటట్టు ఇలాగా. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోవాలి. చూడండి, నేను ఎలాగైతే స్టిచ్ వేసానో అలాగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత లైనింగ్ అంతా జాయిన్ చేసేసుకోవాలి. వి షేప్ దగ్గర మనం పైపింగ్ వేసుకోవాలి. ఇలా నీట్గా పెట్టేసుకుని ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. చూడండి ఇలాగా, ఓకేనా. ఇక్కడ చేతితోటి అద్దుకుంటూ వెళ్తే మీకు ముడతలు అనేవి రావు. ఇక్కడ కూడా అంతే. నేను ఆల్రెడీ సైడ్కి జాయింట్లు వేసేసానండి లైనింగ్ క్లాత్కి. ఇది వచ్చేసి ఎగస్ట్రా ఉన్న క్లాత్ అనమాట.
ఇక్కడ వి షేప్ది కూడా నీట్గా కట్ చేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. సో అయిపోయింది. ఇప్పుడు వి షేప్ దగ్గర మనం పైపింగ్ వేద్దాం. క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకున్నాను. ఒకటిన్నర ఇంచుతో తీసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టుకుని రెడీ చేసి పెట్టుకున్నానండి. ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా నీట్గా కట్ చేసుకుని వన్ ఇంచ్ వరకు వచ్చేటట్టు చూసుకున్నాను అనమాట. అలా వస్తేనే పైపింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఈ వి షేప్ దగ్గర చిన్న కట్ ఇవ్వండి, మనకి షేప్ అనేది బాగా తిరుగుతుంది. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వచ్చేయటమే. నేను ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా చూడండి, ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్ ఇలా మొత్తం. సో అయిపోయింది కదా. ఇప్పుడు మనం పఫ్ రెడీ చేసుకోవాలి ఫ్రిల్స్ది. సో ఒక లేయర్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ అయితే మనం ఇలా ఫ్రిల్స్ పెట్టేసుకుందాం నీట్గా. ఇలా మొత్తం కూడా నీట్గా ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. అయితే ఈ క్లాత్ చూసారా, మనకి ఫ్రిల్స్ అనేవి నిలబడట్లేదు. ఐరన్ చేసుకోవాలండి మొత్తం కుట్టిన తర్వాత. సో మీ చేత్తో పెట్టుకోగలిగితే పెట్టండి, లేదంటే ఇలాగ పిన్ను తీసేసుకుని మొత్తం కూడా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. చూడండి ఇలా అయిపోయింది కదా. తర్వాత ఆపోజిట్ డైరెక్షన్లో సేమ్ మనం ఇప్పుడు ఎలాగైతే ఫ్రిల్ పెట్టామో అలాగే పెట్టాలి. మళ్ళీ ఉల్టా పడిందంటే పైకి ఎత్తినట్టు వచ్చేస్తుంది అనమాట. ఇలా షేప్ రాదు. ఇలా నీట్గా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగ ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోతే మనకి చాలా నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. చూడండి ఐరన్ చేసుకొచ్చేసాను నేను. ఇప్పుడు మనకి ఈ క్లాత్ని తీసుకుని సైడ్కి నాకు కొంచెం తక్కువ వచ్చింది కదా, ఒక ఫ్రిల్ ఇప్పేస్తే సరిపోతుంది. చూడండి ఇలా ఫ్రిల్ ఇప్పేస్తే సరిపోతుంది ఇలాగా. ఇప్పుడు మొత్తం కూడా లైనింగ్ జాయిన్ చేసేసుకుందాం. ఇలా నీట్గా జాయిన్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ నీట్ కట్ చేసేయండి. ఇక్కడ కొంచెం క్లాత్ ఎక్కువ పెట్టుకోండి, అవసరం లేదనుకుంటే తర్వాత కట్ చేసేయచ్చు, మళ్ళీ మనకు కావాలంటే రాదు కదా. ఒక మిడిల్లో ఒక టక్ ఇచ్చేసేయండి. ఇలా ఫోల్డింగ్ చేస్తే ఫినిషింగ్ ఇలాగా మనకి ఆపోజిట్ డైరెక్షన్లో ఫోల్డింగ్ చేస్తే రావట్లేదని చెప్పేసి నేను కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఎలాగో ఖర్చు పెట్టుకున్నాం కాబట్టి ప్రాబ్లం లేదు. మనకి సీదా వైపు ఫోల్డింగ్ చేసుకోవాలి, అప్పుడు మనకి ఉల్టా అనేది ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇలాగా ఇలా మొత్తం కూడా చూసారు ఎంత బాగా వచ్చేసిందో చూడండి. ఇప్పుడు మొత్తం ఫినిషింగ్ అనేది ఇలాగా చూడండి, ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది.
నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. లోపలున్న ఖర్చులు బయటకు రాకుండా చూసుకోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. తర్వాత ఇంకొక స్టిచ్ వేసేయండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో ఫ్రిల్స్ అనేవి. చూడండి, చాలామంది మళ్ళీ ఫ్రిల్స్ పెట్టే దగ్గర ఇబ్బంది పడుతూ ఉంటారు. నేను చెప్తాను, దీనికి ఒక మెథడ్ చెప్తాను. రెండోది పెడుతున్నా కదా, దాంట్లో చెప్తాను చూడండి. మీరు ఏం చేస్తారంటే ఇలా పెట్టే పెట్టడం రాదు అనుకుంటే టేప్ తోటి వన్ వన్ ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకోండి. One two three four five అలా మాట. మొత్తం ఎక్కడి వరకు ఉంటే అంతవరకు, మొత్తం వన్ వన్ ఇంచ్ వరకు one two three four five అనుకుంటూ వెళ్ళిపోండి. మార్కింగ్ అనేది బయటకి ఏం కనిపించదులేండి, అది తొందరగానే పోతుంది మార్కింగ్ అనేది. ఇలా మొత్తం కూడా ఇలా వన్ వన్ వరకు పెట్టుకుంటూ వెళ్ళిపోవడమే. ఇలాగా పెట్టిన తర్వాత ఈ ఉంది కదా ఇక్కడ ఒక వన్ వన్ ఇంచ్ అనేది లోపలికి వెళ్ళిపోవాలన్నమాట. ఇలాగా ఒక లైన్ పట్టుకోండి, ఇంకో లైన్ లోపలికి పెట్టేసేయండి అంతే. ఒక లైన్ పట్టుకుని రెండో లైన్ లోపలికి పెట్టేసేయండి. ఒక గీత ఉంది కదా, ఆ గీతను పట్టుకుని వెనకాల ఉన్న గీతని లోపలికి తొయ్యాలి, పాదం లోపలికి పెట్టాలి. ఇలాగా ఫస్ట్ గీతను పట్టుకుని తర్వాత ఉన్న గీత ఉంటుంది కదా, దాన్ని లోపలికి పాదం లోపలికి తోసేస్తే మనకి ఈక్వల్గా వచ్చేస్తాయి. ఇలాగా మీరు కుడితే అర్థమవుతుందండి నేను చెప్పే కన్నా. కావాలంటే మళ్ళీ దీనికోసం స్పెషల్గా వీడియో పోస్ట్ చేయమంటే చేస్తాను, అదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు. వన్ వన్ ఇంచ్ ఇచ్చుకుంటూ వెళ్ళాం కదా, వన్ ఇంచ్ని పట్టుకుని వెనకాల ఉన్న ఇంకో గీత ఉంటుంది కదా, దాన్ని మనం ఫ్రిల్స్ లాగా పెట్టేసేయాలన్నమాట. కరెక్ట్గా వచ్చేస్తాయి అన్నీ. ఇలా నీట్గా ఫ్రిల్స్ వేసేయండి. అయిపోయింది. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేద్దాము. ఇలా పెట్టేసుకుని చూడండి, దీన్ని కూడా ఐరన్ చేసుకొచ్చేస్తాను. ఐరన్ చేస్తే ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని పెట్టేసుకుని కట్ చేస్తా. ఇలా పెట్టుకుని మొత్తం కూడా జాయిన్ చేసేసుకోవాలి. ఇలాగా ఇక్కడ కూడా అయిపోయిందండి. మిడిల్లో టక్ ఇచ్చేసేయండి. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసేయండి. ఇలాగా సీదా వైపుకి ఫోల్డింగ్ చేయాలి. అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి కింద పార్ట్ ఉంది కదా, కింద పార్ట్ కూడా రెడీ చేసుకోండి. నేను ఇందాక చూపించాను కదా, సేమ్ అదే మెథడ్లో రెడీ చేసుకోవాలి. ఇలా కుట్టేసుకుని తిప్పేస్తే సరిపోతుంది. ఇలా పెట్టేసుకుని తిప్పేసేయండి ఇలాగా. ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేయండి.
ఇలా క్లోజ్ చేసుకుని కార్నర్కి ఇంకో స్టిచ్ వేసేయండి ఇలా మొత్తం. తర్వాత లైనింగ్ అంతా జాయిన్ చేసేసుకోవాలి ఇలాగా. చూసారు కదా ఎలా జాయిన్ చేశానో అలాగా. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేసుకుని మళ్ళీ ఇక్కడ కూడా పైపింగ్ వేసేసుకోండి. పైపింగ్ కోసం క్రాస్కున్న క్లాత్నే కట్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుడతాను చూడండి. ఇలా వన్ సైడ్ మొత్తం కూడా ఒకటిన్నర ఇంచు తీసుకున్నాను. వన్ సైడ్ మొత్తం కూడా ఫోల్డింగ్ చేసాను. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసేసుకుని ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని వన్ ఇంచ్ వరకు ఉంచుకుని ఎగస్ట్రా క్లాత్ని కట్ చేశాను. ఇలా మొత్తం కూడా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకోవాలి. చూడండి ఎలాగైతే కుడుతున్నానో అలాగా అయిపోయిందండి. ఇప్పుడు ఇలాగా కరెక్ట్గా వీ షేప్ వచ్చిన చోట డబుల్ స్టిచ్ వేసుకోండి, ఊడిపోదు. ఎందుకంటే అవన్నీ జాయింట్లు కదా, మనం కట్ చేసి కుడుతున్నాం కాబట్టి. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. చూసారు ఎంత నీట్గా వచ్చేసిందో. ఇప్పుడు మన హ్యాండ్స్ని జాయిన్ చేసేసుకుందాము. జాయిన్ చేసుకున్న తర్వాత ఇంకో కట్ వర్క్ ఇదంతా నేను చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇప్పుడు లోతు తీస్తున్నాను చూడండి. ఇలా లోతు కట్ చేసే ముందు కొంచెం ఒక కుట్టు కుట్టేసుకుని ఐబ్రో షేప్ వచ్చేలాగా ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్కి వచ్చేటట్టు, బ్యాక్ది బ్యాక్ వచ్చేటట్టు చూసుకుని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఓకేనా? ఇంకొక రెండు వైపు ఇంకో స్టిచ్ వేసేయండి. చాలా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది, ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేయండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. అంతే ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ షోల్డర్ దగ్గర కుట్టు వేస్తుందని చెప్పేసి ఇలాగా షోల్డర్ దగ్గర కుట్టు వేశాను. చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. చూడండి ఎంత నీట్గా వచ్చేసింది చూడండి ఫినిషింగ్ అనేది.
చూసారా ఎంత బాగుందో? మీరు ఒకసారి ట్రై చేసి అదే కమ్ ఒకసారి కమెంట్ అయితే చేయండి నాకు. మీరు ట్రై చేసిన తర్వాత వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.